Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం కాలీఫ్లవర్ కర్రీ తయారీ విధానాన్ని నేర్చుకుందామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇలా తయారు చేస్తే చపాతీలో కానీ రొట్టెలో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనము కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న చిన్నగా పీసెస్గా తీసుకోవాలి. తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుంటున్నానండి. దాంట్లోకి కొంచెం ఉప్పును వేసుకుందాము. నేను వచ్చేసి రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మనము. ఇలా ఉడికిన తర్వాత వాటినల్లా మనము వంపేసుకోవాలి. ఇలా వంచి పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసిన తర్వాత ఉల్లిగడ్డని చిన్నగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. టమాటాని కూడా సేమ్ అదే ప్రాసెస్లో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని దాంట్లో ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది వేడిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి మనము. ఇలా వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూన్ తీసుకొని వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి అర స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుందాము. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. వేసుకొని టమాటాలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మనం మగ్గించుకోవాలి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఈ కాలీఫ్లవర్ని ఉడకపెట్టుకున్నాం కదా, ఆ కాలీఫ్లవర్ని వేసేసుకుందాము. కాలీఫ్లవర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్నర ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కారం పొడిని వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక స్పూన్నర కారం పొడిని వేసాను. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తర్వాత కొబ్బరి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకొని మసాలాలలో కలిసేటట్టు కలుపుకోవాలి బాగా. ఇప్పుడు ఇలా బాగా కలిపి పెట్టినాక ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తెరిచి చూద్దాం. మనకు కాలీఫ్లవర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు చాలా టేస్టీ అయిన కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పినట్టు ఇలా చేయండి. కాలీఫ్లవర్ కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రోటీల్లో కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. moksha sruthi ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. Like and share, subscribe moksha sruthi channel.